Hello guys, welcome back to Mister three G Vlogs. మరొక వీడియోలో మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. గైస్, ఈ వీడియోలో మనం టెక్నీషియన్, రైల్వే టెక్నీషియన్ పోస్టులు ఎన్ని రకాలు ఉంటాయి అండ్ అలాగే వాటి యొక్క జాబ్ ప్రొఫైల్ ఏంటి, ఎక్కడ వర్క్ చేస్తూ ఉంటారు అండ్ ప్రమోషన్స్ ఎలా ఉంటాయి, ఏ డిపార్ట్మెంట్లో ప్రమోషన్స్ బాగుంటాయి, ఏ డిపార్ట్మెంట్లో ప్రమోషన్స్ తక్కువగా ఉంటాయి అనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. గైస్, మార్చ్ తొమ్మిదో తారీఖు రైల్వేలో టెక్నీషియన్ పోస్టులు అనేవి రిలీజ్ చేస్తున్నారు. డీటెయిల్డ్ నోటిఫికేషన్ అనేది వస్తుంది, ఓకేనా? సో అందరూ రెడీగా ఉండండి. సో అంతకన్నా ముందు అసలు ఈ రైల్వేలో ఈ టెక్నీషియన్ పోస్ట్ అంటే ఏంటి అనేది పూర్తిగా తెలుసుకోండి, ఓకేనా? ముందుగా టెక్నీషియన్ గ్రేడ్ త్రీ బ్రిడ్జ్, ఓకేనా? మీరు లెవెల్ వన్ పోస్టులు ఉన్నాయి కదా గ్రూప్ డివి, అందులో అసిస్టెంట్ బ్రిడ్జ్ అని పేరు వినే ఉంటారు, ఓకేనా? సో అది లెవెల్ వన్ పోస్ట్ అన్నమాట. సో ఇది టెక్నీషియన్ గ్రేడ్ త్రీ బ్రిడ్జ్ ఏదైతే ఉందో గ్రేడ్ త్రీ పోస్ట్ అన్నమాట, ఓకేనా? లెవెల్ టూ కింద వస్తుంది. ఓకే, వర్క్ ఎలా ఉంటుంది అంటే మీకు తెలిసిందే, బ్రిడ్జెస్ కడుతూ ఉంటారు, రైల్వే బ్రిడ్జెస్ ఉంటాయి కదా, వర్క్ అన్నమాట. అక్కడ ఏంటంటే మోస్ట్లీ ఈ వర్క్ ఏదైతే ఉందో కాంటాక్ట్ బేస్ వాళ్ళు చేస్తూ ఉంటారు. బట్ ఈ టెక్నీషియన్ గ్రేడ్ త్రీ బ్రిడ్జ్ పోస్ట్లో ఎవరైతే ఉంటారో వాళ్ళు అక్కడ సూపర్వైజర్ చేయాల్సి ఉంటుంది అన్నమాట, సూపర్విజన్ చేయాల్సి ఉంటుంది. సో ఇక్కడ వర్క్ లోడ్ అనేది చాలా తక్కువ ఉంటుంది అండ్ ప్రమోషన్స్ చాలా బాగుంటాయి. అండ్ ఈ పోస్ట్ యొక్క కట్ ఆఫ్ కూడా హై ఉంటుంది అన్నమాట. ఒకవేళ ఈ పోస్ట్ మీకు కావాలి అనుకుంటే కనుక కట్ ఆఫ్ మినిమం you're వాళ్ళది చెప్తున్నాను, అందరిది చెప్పట్లేదు, యూఆర్ వాళ్ళది మాత్రమే చెప్తాను, ఓకేనా? సో సెవెంటీ ఫైవ్ వరకు ఉండాలన్నమాట, ఓకేనా? మెరిట్లో కట్ ఆఫ్ అనేది సెవెంటీ ఫైవ్ వరకు టచ్ అయి ఉండాలి, ఈ పోస్ట్ అనేది మీకు ఇస్తారు. Next technician grade three carpenter, carpenter post ఒకటి ఉంటుంది అన్నమాట. టెక్నీషియన్స్లో కర్ర పని చేయాల్సి ఉంటుంది. ప్రతి సెక్షన్లో డిపార్ట్మెంట్స్లో కొన్ని సైడ్ డిపార్ట్మెంట్స్ ఉంటాయి కదా రైల్వేలో, ఆ డిపార్ట్మెంట్స్లో ఏంటంటే అక్కడ కర్ర పని ఉంటుంది, వుడ్ వర్క్ ఉంటుంది అన్నమాట. సో కార్పెంటర్స్ అనేవారు అక్కడ యూజ్ అవుతారు, ఆ పోస్ట్ అనేది అక్కడ ఉంటుంది. సో వీళ్ళ యొక్క కటప్ కూడా చాలా ఎక్కువ ఉంటుంది, ఓకేనా? అండ్ ప్రమోషన్ విషయానికి వస్తే కనుక ప్రమోషన్ ఏ సెక్షన్లో మీరు వర్క్ చేస్తున్నారో అక్కడ క్యాడర్ బట్టి ఉంటుంది అన్నమాట. లైక్ ఉదాహరణకి చెప్తున్నాను, డీజిల్ లోకో సెట్లో కూడా ఒక కార్పెంటర్ సెక్షన్ ఉందన్నమాట. సో అక్కడ ఒక ఐదు ఆరుగురు మెంబర్స్ వర్కర్స్ పనిచేస్తారు అన్నమాట, రైల్వే ఎంప్లాయ్. సో అక్కడ ఏంటంటే ఆ కేడర్ బట్టి, మొత్తం డీజిల్ లోకోసెట్ కేడర్ బట్టి అక్కడ ప్రమోషన్ అయితే ఉంటుంది అన్నమాట. సో అలా, సో ఇది. అండ్ నెక్స్ట్ మనం చూసుకుందాం technician grade three carriage and wagon, ఓకేనా? సిఎన్డబ్ల్యూ అంటారు షార్ట్ కట్లో, సిఎన్డబ్ల్యూ అంటారు, carriage and wagon technician grade three. ఇక్కడ ఏంటంటే ప్రమోషన్ అనేది చాలా త్వరగా ఉంటుంది. క్యారేజ్ అండ్ వేగన్ డిపార్ట్మెంట్లో ప్రమోషన్ అనేది ఎంత ఫాస్ట్గా జరుగుతుందంటే అంత ఫాస్ట్. ఉదాహరణకి ఒక you're unreserved candidate ఎవరైతే ఉన్నారో ప్రమోషన్ ఒక మూడు సంవత్సరాలకి grade technician grade three grade three నుంచి గ్రేడ్ టూ అయిపోతారు అనమాట. ఆ తర్వాత ఇంకో మూడు సంవత్సరాల తర్వాత టెక్నీషియన్ గ్రేడ్ వన్గా అయిపోతారు. చాలా ఫాస్ట్గా. అంటే మీరు టెక్నీషియన్ గ్రేడ్ త్రీలో జాయిన్ అయితే కనుక ఆరు సంవత్సరాల్లో మీరు టెక్నీషియన్ గ్రేడ్ వన్గా అయిపోతారు అన్నమాట. ప్రమోషన్ చాలా బాగుంటుంది, కానీ వర్క్ లోడ్ అనేది <laughs> చాలా ఎక్కువ ఉంటుంది అన్నమాట. సిఎన్డబ్ల్యూ క్యారేజ్ అండ్ వ్యాగన్లో వర్క్ లోడ్ చాలా ఎక్కువ ఉంటుంది, ఇది మీరు గమనించాలి. అండ్ కట్ ఆఫ్ విషయానికి వస్తే కనుక చాలా తక్కువ ఉంటుంది. బట్ ఇప్పుడు పోస్టులు ఎన్ని, ఇక్కడ నేను అన్ని పోస్టుల యొక్క కట్ ఆఫ్ చెప్పట్లేదు, ఓకేనా? ఎందుకంటే పోస్టులు వచ్చిన తర్వాతే కట్ ఆఫ్ని మనం అంచనాలు వేయగలం. సో అందుకే నేను స్టార్టింగ్ రెండు పోస్టులకి కట్ ఆఫ్ చెప్పేశాను, మిగతా పోస్టులకి కట్ ఆఫ్ అయితే చెప్పను. ప్రమోషన్ ఎలా ఉంటుంది, వర్క్ ఏంటి అనేది మాత్రం చెప్పేస్తాను, ఓకేనా? సో ఇది అయింది. Next technician grade three diesel sheds ఉంటాయి, ఓకేనా? డీజిల్ లోకో షెడ్స్ ఉంటాయి కదా, అక్కడ ఉదాహరణకి నేను అక్కడే వర్క్ చేస్తున్నాను. ఇక్కడ కూడా టెక్నీషియన్ గ్రేడ్ త్రీ పోస్టులు ఉంటాయి. డీజిల్ ఇంజన్ యొక్క మెయింటెనెన్స్ వర్క్ అన్నమాట. ఒక విధంగా మీకు అర్థమయ్యేలా చెప్పాలంటే సర్వీసింగ్, ఓకేనా? డీజిల్ ఇంజన్లో ఎన్ని పార్ట్స్ ఉంటాయో ఆ అన్ని పార్ట్స్ యొక్క సర్వీసింగ్, ఆ పార్ట్స్ ఒక్కొక్క పార్ట్ ఉంటుంది కదా, వాటి యొక్క టెక్నీషియన్స్ ఉంటారన్నమాట. ఇక్కడ వర్క్ లోడ్ తక్కువ ఉంటుంది. వర్క్ లోడ్ తక్కువ ఎందుకు ఉంటుంది అంటే ఈ పని పలానా పని చేయాలి, ఇంత టైంలో చేయాలి, అంతే, ఓకేనా? అయితే అయింది, లేదా నెక్స్ట్ షిఫ్ట్ వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేసేస్తారు, అలా అన్నమాట. వర్క్ లోడ్ తక్కువ ఉంటుంది. అండ్ ప్రమోషన్ కూడా ఇక్కడ ఫాస్ట్గా ఉండదు, అటు స్లోగా ఉండదు, అలా అని స్లోగా అని ఉండదు అన్నమాట. మోడరేట్గా ఉంటుంది, మధ్యలో ఉంటుంది అన్నమాట, ఓకేనా? ఉదాహరణకి నేను అన్రిజర్వ్డ్ క్యాండిడేట్ కదా, నాకు ప్రమోషన్ నేను గ్రూప్ డిలో జాయిన్ అయ్యాను. గ్రూప్ డి నుంచి గ్రేడ్ త్రీ అంటే టెక్నీషియన్ గ్రేడ్ త్రీ అవడానికి మూడు సంవత్సరాలు పట్టింది. నెక్స్ట్ టెక్నీషియన్ గ్రేడ్ టూ అవ్వడానికి ఇంకో ఫోర్ ఇయర్స్ పట్టేసింది అన్నమాట. సో అలా, ఓకేనా? సో నెక్స్ట్ ఇంకో నెక్స్ట్ ఇయర్ నాకు గ్రేడ్ వన్ టెక్నీషియన్ గ్రేడ్ వన్గా ప్రమోషన్ అయితే వచ్చేసింది. ఇక్కడ వర్క్ లోడ్ తక్కువ ఉంటుంది అండ్ ప్రమోషన్ కూడా మోడరేట్గా ఉంటుంది అన్నమాట, ఓకేనా? Next technician grade three electric loco set, ఓకేనా? సో ఇక్కడ కూడా సేమ్, ఇక్కడ కూడా సేమ్, కాకపోతే వర్క్ లోడ్ అనేది తక్కువే ఉంటుంది. ఎలక్ట్రికల్ ఇంజిన్ మెయింటెనెన్స్ వర్క్ అన్నమాట ఎలక్ట్రిక్ లోకో సెట్లో అవుతుంది. ఇక్కడ ఏంటంటే కాకపోతే వర్క్ ప్రెషర్ అనేది నార్మల్గా డీజిల్ లోకో సెట్లో ఎలానే ఉంటుందో అలానే ఇక్కడ కూడా ఎలక్ట్రిక్ లోకో సెట్లో కూడా వర్క్ ప్రెషర్ అనేది నార్మల్గా ఉంటుంది. కానీ ప్రమోషన్స్ చాలా త్వరగా అవుతుంది అన్నమాట. లైక్ డీజిల్ లోకో సెట్లో మోడరేట్ అని చెప్పాను కదా, అలా కాకుండా ఎలక్ట్రిక్ లోకో సెట్లో ఏంటంటే ప్రమోషన్స్ అనేవి త్వరగా అవుతాయి. ఎందుకంటే ఇక్కడ వేకెన్సీ తీసేటప్పుడు అంటే డిపార్ట్మెంటల్ ప్రమోషన్ వేకెన్సీ వస్తాయి కదా, అక్కడ వేకెన్సీ ఖాళీ ఉంటేనే మనకి ప్రమోషన్ ఇస్తారు, ఖాళీ లేకపోతే ప్రమోషన్ ఇవ్వరు అన్నమాట. సో ఇక్కడ వేకెన్సీ ఎక్కువ తీస్తారన్నమాట. ఒకేసారి ఒక ముప్పై నలభై వేకెన్సీ తీస్తూ ఉంటారు ప్రమోషన్ లిస్ట్ కోసం, రెగ్యులర్ ప్రమోషన్. సో అక్కడ త్వరగా ప్రమోషన్ అనేది అయిపోతుంది అన్నమాట. సో ఇది వర్క్ లోడ్ తక్కువ ఉంటుంది, ప్రమోషన్స్ బాగా జరుగుతాయి. ఓకే, నెక్స్ట్ మనం చూసుకుందాం technician grade three electrical T R D. ఓకేనా, టిఆర్డి డిపార్ట్మెంట్ ఓహెచ్ డిపార్ట్మెంట్ కిందనే వస్తుంది ఇది. ఓవర్ హెడ్ వైర్ ఉంటుంది కదా, దాని యొక్క మెయింటెనెన్స్ వర్క్ ఉంటుంది అన్నమాట. సో ఇక్కడ ఏంటంటే వర్క్ ప్రెషర్ కూడా ఉంటుంది అండ్ ప్రమోషన్ కూడా నార్మల్గా ఉంటుంది అన్నమాట. ఓకేనా, సో ఇది ఇక్కడ ఏంటంటే టిఆర్డిఏ అటు ఓహెచ్ఈ డిపార్ట్మెంట్ ఉంటుంది అండ్ ఎలక్ట్రిక్ లోకో సెట్లో కూడా ఒక సెక్షన్ ఉంటుంది అన్నమాట, టిఆర్డి సెక్షన్ అనేది అక్కడ కూడా వర్క్ చేయాల్సి ఉంటుంది. సో ఇలా ఓకేనా, టిఆర్డి ఉంటుంది, టిఆర్ఎస్ అని కూడా ఉంటుంది అన్నమాట. సో ఇవి పోస్టులు. నెక్స్ట్ ఇప్పుడు చాలా మంది ఎలక్ట్రీషియన్, ఇప్పటి వరకు నేను చెప్పింది ఎలక్ట్రీషియన్, కార్పెంటరు, ఓకే మెకానిక్ సంబంధించి. ఇప్పుడు ఫిటర్, ఐటీఐ ఫిటర్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఏం వర్క్ చేయాలి అని చాలా మందికి డౌట్ ఉంటుంది. వీళ్ళు కూడా సిఎండబ్ల్యూ డిపార్ట్మెంట్లో ఉంటారు, మన డీజిల్ లోకో సెట్లో ఉంటారు, అసే ఏంటి అది ఎలక్ట్రిక్ లోకో సెట్లో కూడా ఉంటారు అన్నమాట. ఇప్పుడు ఒక మెకానిక్ మెకానిక్ వర్క్ ప్రతి దగ్గర ఉంటుంది కదా. సో అది so technician workshop, wagon repair షాప్లో కూడా ఉంటారు ఫిటర్స్. ఓకేనా, సో ఇది మెకానికల్ డిపార్ట్మెంట్ కింద వస్తారనమాట. నెక్స్ట్ చాలామంది ఏసీ రిఫ్రిజరేటర్ వాళ్ళు ఉంటారు కదా టెక్నీషియన్స్, వాళ్ళు ఏం పని చేయాలి అంటే కనుక ఇప్పుడు ఏసీ వాళ్ళందరూ ఇప్పుడు coaches, rail coaches, A C A C coaches ఉంటాయి కదా, అవి రెడీ చేస్తూ ఉంటారు, తయారు చేస్తూ ఉంటారు. ఓకేనా, సో అక్కడ వర్క్షాప్లో పని చేయాల్సి ఉంటుంది అనమాట. అండ్ ట్రైన్స్తో కూడా వెళ్ళాల్సి ఉంటుంది ఈ టెక్నీషియన్ గ్రేడ్ త్రీ, అదే లైట్ లైట్స్ అండ్ ఏసీ అన్నమాట. సో ఈ వర్క్ చేయాల్సి ఉంటుంది. అండ్ రిఫ్రిజిరేటర్ ఎక్కడ మేము పని చేయాలి అని చాలా మందికి డౌట్ రావచ్చు. స్టేషన్స్లో మీరు చూసుకున్నట్లయితే కనుక ప్రతి చోట రిఫ్రిజిరేటర్స్ ఉంటాయి కదా, వాటి యొక్క మెయింటెనెన్స్ వర్క్ చేయాల్సి ఉంటుంది అన్నమాట. ఓకేనా, సో ఇది. నెక్స్ట్ ఇంకేంటి, ప్లంబర్స్ కూడా ఉంటారు. లైక్ రైల్వే స్టేషన్లో చాలా చోట్ల నీళ్లు ఉంటాయి, పైప్ లైన్స్ ఉంటాయి, వాటి యొక్క మెయింటెనెన్స్ వర్క్ ఉంటుంది. అండ్ చాలా రైల్వే క్వార్టర్స్ ఉంటాయి కదా, అక్కడ నీళ్ళు సప్లై చేస్తూ ఉంటారు కదా, సో అక్కడ మెయింటెనెన్స్ వర్క్ అంటే పైప్ లైన్ మెయింటెనెన్స్ వర్క్ చేయాల్సి ఉంటుంది. టెక్నీషియన్ గ్రేడ్ త్రీ ప్లంబర్ అన్నమాట. ఓకేనా, సో ఇది.
And next technician grade three track machine, ఓకేనా? Technician grade three track machine. ఇప్పుడు గ్రూప్ డిలో మీరు ట్రాక్ మషిన్ వినే ఉంటారు, లెవెల్ వన్ పోస్టులు ఏవైతే ఉన్నాయో అసిస్టెంట్ ట్రాక్ మషిన్ అంటారు కదా, సో అదే పోస్ట్ ఇక్కడ ట్రాక్ మషిన్ గ్రేడ్ త్రీ అన్నమాట టెక్నీషియన్. ఇక్కడ వర్క్ బాగుంటుంది, ప్రమోషన్ కూడా బాగుంటుంది. అండ్ ఇరవై రోజులు మూడు వారాలు పని చేయాలి, మిగతా ఒక వారం సెలవు ఇస్తారన్నమాట. సో పోస్ట్ నేమ్ వచ్చేసి గుర్తుపెట్టుకోండి, టెక్నీషియన్ గ్రేడ్ త్రీ ఏంటిది ట్రాక్ మషిన్ అన్నమాట, ఓకేనా? సో ఇది నెక్స్ట్ ఇంకా ఏంటి ఉంది, ఓకే వెల్డర్ పోస్ట్ ఉంది. సో తెలిసిందే వెల్డర్ పోస్ట్ ప్రతి చోట ఎక్కడెక్కడ వెల్డింగ్ ఉపయోగం ఉంటుందో, like diesel loco sets, electric loco sets, carriage and wagon wagon repair shop, ప్రతి చోట వెల్డర్ యొక్క వర్క్ అనేది ఉంటుంది అన్నమాట, ఓకేనా? సో ఇది బట్ ఈ వెల్డర్ పోస్టులు ఏంటంటే ప్రైవేటైజేషన్ చేసేసారు కాబట్టి చాలా తక్కువ పోస్టులు ఉంటాయన్నమాట, ఓకేనా? సో ఇది వెల్డర్ వర్క్. ఇది ప్రమోషన్ విషయానికి వస్తే కనుక మీరు ఎక్కడైతే వర్క్ చేస్తున్నారో, ఏ సెక్షన్లో అయితే ఏ యూనిట్లో వర్క్ చేస్తున్నారో ఆ మొత్తం క్యాడర్ కింద వచ్చేస్తారన్నమాట. సో ఇది ఓకే, వెల్డర్ అయిపోయింది. సిగ్నల్ అండ్ అసెంట్ డిపార్ట్మెంట్, అబ్బా చాలా మందికి తెలిసిన డిపార్ట్మెంట్, ఆంధ్రాలో ముఖ్యంగా ఎస్ఎన్టీ డిపార్ట్మెంట్ అని తెలిసిన డిపార్ట్మెంట్. బట్ ఇక్కడ ఏంటంటే వర్క్ ప్రెషర్ ఎక్కువ ఉంటుంది, ప్రమోషన్ తక్కువ ఉంటుంది అన్నమాట ఈ డిపార్ట్మెంట్లో, ఓకేనా? అండ్ ఇక్కడ సిగ్నల్ అండ్ టెలికామ్ కమ్యూనికేషన్లో గ్రేడ్ వన్ పోస్టులు కూడా వస్తున్నాయి కదా, సో అది కూడా సేమ్. ఇప్పుడు గ్రేడ్ వన్ పోస్టులతో టెక్నీషియన్ గ్రేడ్ త్రీ అసిస్టెంట్గా ఇస్తారన్నమాట. ఇద్దరు పని ఒకటే చేయాల్సి ఉంటుంది. గ్రేడ్ వన్ అని తోపేం కాదు, గ్రేడ్ త్రీ అని లూజర్ ఏమి కాదు, ఓకేనా? ఇద్దరికి పని ఒకటే, ఓకే. సో అదన్నమాట. సో ఇది ఇంకా చాలా ఉన్నాయి, ఇంకా చాలా టెక్నీషియన్ పోస్టులు అయితే ఇంకా చాలా ఉన్నాయి అన్నమాట. బట్ సింపుల్గా మీకు అర్థమయ్యేలా కొన్ని పోస్టులని నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేసేసాను. వాటి యొక్క జాబ్ ప్రొఫైల్ ఏంటి అండ్ ప్రమోషన్ ఎలా ఉంటుంది అనేది మీకు సింపుల్గా అర్థమయ్యేలా చెప్పేసాను అన్నమాట. సో ఇది ఇంకా చాలా పోస్టులు ఉంటాయి, లైక్ మషినిస్ట్ ఉంటుంది, అండ్ మిల్ మిల్ రైట్ ఉంటు ఉంటారు, మోటార్ మెకానిక్ ఉంటారు అన్నమాట, ఓకేనా? సో ఇలా చాలా టెక్నీషియన్ పోస్టులు అయితే ఇంకా ఉన్నాయి, ఓకేనా? సో ఇది లైక్ ఎక్కువగా ఇష్టపడే వాళ్ళు ఏంటంటే ఒకటి ఎలక్ట్రీషియన్, ఒకటి ఫిటర్, ఎక్కువ వీళ్ళే ఉంటారు కదా IT చేసే వాళ్ళలో. సో ఇది అన్నమాట. సో ఇది మొత్తానికి కొన్ని పోస్టులు అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేసేసాను. సో టెక్నీషియన్లో ఈ టెక్నీషియన్ పోస్ట్ ఏంటంటే సాధారణంగా చాలామందికి తెలియదు, అందుకే ఇలా ఎక్స్ప్లెయిన్ చేయాల్సి ఉంటుంది. గ్రూప్ డి గురించి మీరు తెలుసుకున్నారు, అసిస్టెంట్ లోకో పైలట్ అంటే తెలుసు, గూడ్స్ గార్డ్ అంటే తెలుసు, ఆర్ఆర్బి ఎన్టీపీసీ క్లర్క్ పోస్టులు అంటే అందరికీ తెలుసు, టీసీ పోస్టులు అంటే అందరికీ తెలుసు. కానీ ఈ టెక్నీషియన్ పోస్ట్ ఏదైతే ఉందో అది అందరికీ తెలియదు అనమాట. ఎందుకంటే ఇది అంటే కనిపించని పోస్ట్, అంటే ఈ వర్క్ ఏదైతే ఉందో అది మీకు కనిపించదు, ఎక్కడో షెడ్లో వర్క్ చేస్తూ ఉంటారు కదా, సో అలా అన్నమాట. సో ఇది బట్ లైఫ్ అనేది, టెక్నీషియన్ లైఫ్ అనేది చాలా బాగుంటుంది, ఓకేనా. లైక్ నేను ఇప్పుడు టెక్నీషియన్ టెక్నీషియన్ గ్రేడ్ టూగా వర్క్ చేస్తూ ఉన్నాను. సో ఇది గైస్ ఇవాల్టి వీడియోలో మీకు టెక్నీషియన్ పోస్ట్ ఎక్కడెక్కడ వర్క్, ఏం వర్క్ ఉంటుంది అనేది చెప్పాను, అక్కడ ప్రమోషన్ ఎలా ఉంటుంది అని చెప్పాను. అండ్ అలాగే కొన్ని పోస్టుల యొక్క కట్ ఆఫ్ ఎక్కువ ఉంటుంది, కొన్ని పోస్టుల యొక్క కట్ ఆఫ్ తక్కువ ఉంటుంది అన్నమాట. ఎందుకంటే చాలామంది, ఎక్కువ మంది ఏంటంటే ఫిటర్ ఎలక్ట్రీషియన్ చేస్తారు, అందుకే వాళ్ళ యొక్క కట్ ఆఫ్ అనేది పెరిగిపోతుంది. చాలా తక్కువ ట్రేడ్లు ఉంటారు, లైక్ డీజిల్ మెకానిక్ కానివ్వండి, వెల్డర్ కానివ్వండి, కార్పెంటర్ కానివ్వండి, ఈ పోస్టులు తక్కువ ఉంటాయి కదా. సో వీళ్ళ కట్ ఆఫ్ కూడా తక్కువ ఉంటుంది అనమాట. ఎందుకంటే ఇక్కడ అప్లికేషన్స్ చాలా తక్కువ మంది పెట్టుకుంటారు, సో అందుకే కట్ ఆఫ్ కూడా తక్కువ వెళ్తుంది అనమాట. సో ఇది గైస్ మార్చ్ తొమ్మిదో తారీఖు డీటెయిల్డ్ సెంట్రలైజ్ నోటిఫికేషన్ రైల్వే టెక్నీషియన్ది వస్తుంది. రెడీగా ఉండండి. అప్లికేషన్ పెట్టుకునేటప్పుడు స్పెల్లింగ్ మిస్టేక్స్ చేసుకోకండి, నిదానంగా అప్లికేషన్ పెట్టుకోండి, తొందర ఏమీ లేదు. నోటిఫికేషన్ వచ్చిన రెండు మూడు రోజుల తర్వాత పెట్టుకోండి. ఏ ఏ డాక్యుమెంట్స్ ఉన్నాయో మీ వద్ద ఆ డాక్యుమెంట్స్ పెట్టుకోండి. లైక్ you're వాళ్ళు యూఆర్లో అప్లికేషన్ పెట్టుకోండి, ఓబీసీ వాళ్ళు ఓబీసీలో పెట్టుకోండి, ఎస్సీ ఎస్టీ వాళ్ళు ఎస్సీ ఎస్టీలో పెట్టుకోండి. లేదు ఏ సర్టిఫికేట్ మీ దగ్గర లేదు అంటే కనుక యూఆర్లో పెట్టేసుకోండి, ఓకేనా. ఇదన్నమాట. సో వీడియో నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ చేయండి. అండ్ కొత్తగా మొదటిసారి మన వీడియో ఎవరైనా చూస్తున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి తప్పకుండా, ఓకేనా. సో ఓకే, మరి ఉంటాను నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. బాయ్.